ఏపీలో జనసేన పార్టీ రాజకీయాలు కీలక మలుపు తిరుగుతున్నాయి. జనసేన అధ్యక్షుడు pawan kalyan గోదావరి జిల్లాల పర్యటనకు వచ్చి చాలా మందిని కలిశారు. కానీ కాపు ఉద్యమ నేత mudragada padmanabhamను కలవలేదు. ముద్రగడ వైపు వెళ్లలేదు. ముద్రగడ మొదట వైసీపీలో చేరుతున్నారని ప్రచారం జరిగింది. ఆయనకు ఎంపీ లేదా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేందుకు జగన్ సిద్ధమయ్యారని, జనవరి 1వ తేదీన వైసీపీలో చేరుతున్నట్టు ప్రకటన చేస్తారని అనుకున్నారు. కానీ ఆ పార్టీ ఆయనకు ఎక్కడా టికెట్ ఇచ్చేందుకు ఆసక్తి చూపకపోవడం, టికెట్ల కసరత్తులో అసలు పరిగణలోకి తీసుకోకపోవడంతో ఆయన నిరాశకు గురయ్యారు. వైసీపీలో చేరడం లేదని ప్రకటించారు. దీంతో ఆయన జనసేనలో చేరబోతున్నారని జోరుగా ప్రచారం జరిగింది. కానీ కారణాలేవైనా అది కూడా జరగలేదు. మరోవైపు pawan kalyan ఇటీవల 2 రోజుల పాటు భీమవరం, రాజమండ్రిలో పర్యటించినప్పటికీ ముద్రగడను పట్టించుకోలేదు. దీంతో ముద్రగడ పొలిటికల్ రీఎంట్రీ లేనట్టేనని తెలుస్తోంది. ఏపీలో ఇప్పటికే జనసేన తప్ప మిగతా అన్ని పార్టీలు ముద్రగడకు డోర్స్ క్లోజ్ చేసినట్టేనని అర్థమవుతోంది. పవన్ రాకపై ముద్రగడ స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. మనం చెప్పాల్సిందే చెప్పాం, తర్వాత మనం చేసేది ఏమీ లేదు అంటూ చెప్పుకొచ్చారు. కాగా mudragada padmanabham కాపు సామాజిక వర్గంలోనూ తన పలుకుబడి కోల్పోయారని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రిజర్వేషన్ల కోసం ఉద్యమం చేశారు. ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ కోటా కింద 5% రిజర్వేషన్లు కల్పిస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని రద్దు చేసింది. అయితే ఈ అంశంపై mudragada padmanabham పెద్దగా స్పందించలేదు. పైగా తనను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నందున తాను ఉద్యమం నుంచి వైదొలుగుతున్నానని ప్రకటించారు. వైసీపీ ప్రభుత్వం చంద్రబాబును అరెస్టు చేసినప్పుడు ప్రభుత్వాన్ని సమర్థించారు. ఇలాంటి పరిణామాలతో ముద్రగడ రాజకీయంగా పలుకుబడి కోల్పోయారని రాజకీయ వర్గాలు అంటున్నాయి.